హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఫ్రెష్గా గోంగూర మా చట్నీ కోసండి మీకు పచ్చడి చేసి చూపిస్తాను. పచ్చిమిర్చి చూడండి అసలు ఎంత బాగా ముగ్గినాయో. మా పెద్ద పాప అయితే డైలీ అమ్మ గోంగూర పచ్చడి ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అంటా ఉంటుందని. ఈరోజు గోంగూర చూడండి మొక్క ఎంత పెద్దది, అసలు చాలా పెద్దదైపోయిందండి. ఫ్రెష్గా ఉంది కదా. కొంచెం గోంగూర కోసండి, ఆ పండు మిరగాయలు కోసి పచ్చడి చేద్దామని ముందేమో మిరపకాయలు కోసేసానండి. చాలా ఘాటండి మిరపకాయలు మట్టికి, అసలు నసాలానికి ఎక్కేస్తుందండి. 4 కాయలు వేసేటప్పటికి గోంగూర పచ్చడి కదని ఎక్కువ వేసాను. కరివేపాకు కూడా ఉందండి మాకు మా సెలకలో. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఇంకా అటు కూడా ఉన్నాయి. ముందుగా మనం పండు మిరపకాయలు కొంచెం ఘాట్లు పెట్టండి, నీట్గా కడిగేసుకుని అవి ఏగాక అవి తీసేసుకుని, లే మనం ఘాటు పెట్టుకోలేదంటే మామూలుగా చిందేస్తాయండి, పేలిపోతాయి మిరపకాయలు. అందుకని నేను కొత్తగా వంట చేసే వాళ్ళకి చెప్తున్నా అండి. డైలీ చేసే వాళ్ళకి తెలుస్తూనే ఉంటుంది కదా ఎలా కుక్ చేయాలి అన్నీని. అయితే పండు మిరగాయలు అంతసేపు ఏగినాయండి, ఏగినట్టే ఉండవు. అదే పచ్చిమిర్చి అయితే క్షణం లేగిపోతాయి. అయినా కూడా చిటపట్లు తగ్గినాయని ఏగిపోయినాయి కదని తీసాను. ఇప్పుడు ఆ గోంగూర 2-3 సార్లు బాగా నీట్గా కడుక్కుని, కొంచెం దుమ్మది ఉంటుంది కదా, ఎక్కడన్నా పురుగున్నా తీసేసుకుని నీట్గా తీసుకుని వాటర్లో నీట్గా కడిగేసాను. 2-3 సార్లు వంచేసాను వాటర్లో. కడిగాక ఆ ఆయిల్లోనేనండి, ఆ నూనెలోనే మిరపకాయలు వేయించాం కదా, ఆ నూనెలోనే మళ్ళీ గోంగూర వేసేసుకోవాలండి. చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది పచ్చిమిరపకాయలతో చేసేటప్పుడు పచ్చిమిరపకాయలు గోంగూర వాటర్లో ఉడకబెట్టేస్తారండి. ఉడకబెట్టేసి కొంచెం అందులో చింతపండు వేసి అడుగుని పెడతారండి గోంగూరలో. ఉడకబెట్టేసాక పచ్చిమిరపకాయ గోంగూర తీసేసాక చింతపండు నానబెట్టి అప్పుడు చేస్తారండి, అదో టేస్ట్. నేను ఏంటంటే ఇదైతే ఒక 20 రోజులు బాగా నిలవ ఉంటుందని నేను వాటర్ తగలకుండా చేసానండి. ఎంత బాగా మగ్గిపోయిందో చూడండి అసలు. అందులో చింతపండు కూడా బాగా పేస్ట్ లాగా అయిపోయింది. ఫస్ట్ మిరపకాయలు వేసుకున్నాండి, పండు మిరపకాయలు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అందులోనే కొంచెం జీలకర్ర అండి ఒక చిటికెడు వేసుకుని 4 ఎల్లుల్లిపాయ రేకలు కూడా వేసుకుంటండి. ఒలిసాను నేను, ఎక్కువ వేస్తాను నేను ఎల్లుల్లిపాయలు అయితే చాలా బాగుంటుంది. బరగ్గా ఆడుకునండి అవి మిరపకాయలు. మళ్ళీ ఈ గోంగూర మగ్గింది ఉంది కదా, అది కూడా వేసుకున్నాను. జస్ట్ అలా ఫ్రెష్ చేస్తే సరిపోద్దండి. పోపు అండి, పచ్చడి అయిపోయింది కదా. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎలిసిన ఉల్లిపాయలు, కరివేపాకు వేసండి. తాలింపు పెడితే అసలు చాలా చాలా టేస్ట్ ఉందండి పచ్చడి మట్టికి. అసలు బాగా ఏగనివ్వాలండి పోపు. ఎప్పుడైనా బాగా ఏగితేనే ఆ పప్పులు దిగి ఫ్లేవర్ దిగి టేస్ట్ వస్తుంది. కర్రీ ఏంటి పచ్చడి అయినా చూడండి ఎంత బాగా ఏగిందో. ఎల్లుల్లిపాయలు కూడా బాగా ఏగినాయండి.
గానుగ నూనె ఉండేదండి, అయిపోయింది మాకు, తీసుకురావాలి. గానుగ నూనెతోటి గోంగూర పచ్చడి చేసుకుంటే మట్టుకి చాలా చాలా టేస్ట్ అండి. తర్వాత ఎండు రొయ్యలు ఒకటి వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చి రొయ్యలు కూడా వేసుకోవచ్చండి. గోంగూర పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు పచ్చి రొయ్యలు అసలు ఏమా టేస్ట్ అండి అవి అయితే నోరుచుకున్న. ఇది కూడా చాలా బాగుందండి. ఇందులోనే మళ్ళీ నువ్వు పప్పు వేసి కూడా చేస్తానండి నేనైతే. ఇది కొంచెం కొన్ని రోజులు నిలవ ఉంటుందని ఇలా చేసాను కానండి, టేస్ట్ సరిపోలేదండి. సాల్ట్ కొంచెం సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసాను. ఇది నిలవ ఉంటుందని ఇలా చేసాను కానండి, లేదంటే పచ్చి ఉల్లిపాయ తెల్ల ఉల్లిపాయలు వస్తాయి కదా, అవి మనం చక్రాల కింద కోసేసుకునండి, మిక్స్ చేసుకుని రైస్లో నంచుకుని తింటే చాలా టేస్ట్ అండి. ఇప్పుడు తెల్ల ఉల్లిపాయలు దొరకవు కదా, నేను మామూలుగానే పచ్చడి వేసి నెయ్యి వేసి వేడి వేడి అన్నంలో వేడి వేడి పచ్చడి అసలు బాగా కలిపండి తింటే ఉంది టేస్ట్ అదిరిపోయిందండి గోంగూర పచ్చడి. మన దొడ్లో పండిని ఏ అయినా మంచియే కదండి, ఆర్గానిక్గా. బయట మనం కొన్నాయి అయితే అన్నిటికీ మందులు వేసేస్తున్నారు. ఇప్పుడు పెద్దవాళ్ళ మాట ఎలాగున్నా పిల్లల దగ్గర అస్సలు బలమే ఉండట్లేదండి. ఇందులో ఇది ఐరన్ అండి, బాగా గోంగూర డైలీ తిన్న ఏం కాదు, చాలా బాగుంటుంది. పప్పులు వేసుకోవచ్చు, ఏదో రకంగా తింటే చాలా టేస్ట్ అండి. ఒక పక్క ఏమో చెయ్యి కాలిపోతుంది, ఒక పక్క చట్నీ కాలుతుందండి, ఒక పక్క రైస్ కాలుతుంది. కానీ టెంప్టింగ్గా ఉంది చట్నీ. గోంగూర పచ్చడి మట్టుకు అదిరిపోయింది, చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి. Bye bye.